మహీతరే అనేకదంత సంపన్నే భూమిదేవి నమస్తుతే. అటికర్ణ సమాయక్త ఊర్వనాం శాస్తి తత్తరః చరణక్షాను దక్షామి దష్టి దష్టు భవేతరః.
ప్రధాన కార్యదర్శి, ఈ సంవత్సరం మన సమాజం తరఫున ప్రత్యేకంగా ఒక మాసవారీ కార్యక్రమాలుగా కాల నిర్ణయం ఏర్పాటు చేసుకొని వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అన్ని పోటీలలో పాల్గొన్నటువంటి విద్యార్థులకు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, పెద్దలకు మహాత్మా బసవేశ్వర జయంతిని పురస్కరించుకొని సదాశివపేట చౌకీమఠం తరఫున, మా ఉపాధ్యాయ బృందం తరఫున మీకు అందరికీ కూడా ధన్యవాదం తెలుపుకుంటున్నాము. ఇంకా భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు మీరందరూ కూడా ఇంకా అత్యుత్సాహంతో.
ఈరోజు ఈ నెలలో తలపెట్టినటువంటి వివిధ కార్యక్రమాలు దిగ్విజయం చేయడం జరిగింది. ఈరోజు చివరి రోజుగా పాల్గొన్నటువంటి అందరికీ కూడా బహుమతి ప్రదానం చేయడం జరిగింది. వినూత్నంగా ఇప్పటి వరకు ఎక్కడ సదాశివపేట పట్టణంలోనే నిర్వహించినటువంటి కుస్తీ పోటీలు అనేటటువంటిది ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వారికి కూడా సంతోషించేటటువంటి విధంగా పారితోషికాలు ఇచ్చి పంపించడం జరిగింది. ఈ ఆనవాయితీ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కొనసాగడానికి మా సమాజ సభ్యులందరూ కూడా ఎల్లవేళలా సహకరిస్తారని చెప్పి వారితో ఆశిస్తూ కోరుతూ జై గురు బసవ.
నమః. శ్రీ మహాత్మా బసవేశ్వర జయంతి ఉత్సవాల సందర్భంగా పురస్కరించుకొని సదాశివపేట చౌకీ మఠం బసవ సేవా సదనం ప్రాంగణం నందు ఒక నెల రోజు నుండి నిరంతరం కూడా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి అందులో భాగంగా అనేక మంది కూడా చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సంతోషాన్ని వ్యక్తపరచడం జరిగింది. మరి బసవేశ్వరుని యొక్క ఆశయాలకు ప్రతి ఒక్క వ్యక్తి కూడా సమాజంలో అనేక మూఢాచారాలను మరి మూఢనమ్మకాలను త్యజించినటువంటి ఆ బసవేశ్వరుని యొక్క సూక్తులను, బసవేశ్వరుని యొక్క ప్రవచనాలను తీసుకొని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలని ప్రతి ఒక్క వీరశైవుడు కూడా భావించాలని కోరుతున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.